T V seven news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపల్ జీఈ రఘు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. పదకొండు లక్షల రూపాయల రోడ్డు పనులకు పదహారు శాతం ఇవ్వాలి అని కాంట్రాక్టర్ ని డిమాండ్ చేసిన డిఈ రఘు డిఈ రఘుతో పాటు వర్క్ ఇన్స్పెక్టర్ సురేష్, రాకేష్ లను అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు. నాగారం మున్సిపాలిటీలో రమేష్ అనే కాంట్రాక్టర్ వద్ద లక్ష రూపాయలు లంచం తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. నాగారం మున్సిపల్ కార్యాలయంలో కొనసాగుతున్నటువంటి ఏసీబీ సోదాలు జనవరి ఇరవై ఏడవ తేదీన రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి ఇక్కడ మున్సిపాలిటీ పదవీ కాలం పూర్తయింది. ఆ రోజు నుండి జిల్లా additional collector Radhika Gupta special officer గా బాధ్యతలు చేపట్టారు. జిల్లా అధికారి స్పెషల్ ఆఫీసర్ గా ఉన్నటువంటి అధికారులు ఇలా లంచం ఎంతవరకు తీసుకోవడం సమంజసం అంటున్న మున్సిపల్ ప్రజలు. స్థానిక మాజీ వార్డు మెంబర్ మాట్లాడుతూ మున్సిపల్ చైర్మన్ పదవీ కాలం పూర్తయిన రోజు నుండి మున్సిపాలిటీ మొత్తం అవినీతికి అడ్డాగా మారింది. స్పెషల్ ఆఫీసర్ అయినా స్పందించి ఇప్పటికీ అయినా మున్సిపాలిటీపై దృష్టి పెట్టాలని అన్నారు.
పరిధిలో ఏసీబీ రైడ్స్ జరిగిన విషయం ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే. ఈ రైడ్స్ జరగడం ఈరోజు జరిగినాయి, కానీ ఈ నాగారం మున్సిపాలిటీ ఎప్పటి నుంచో లంచాలకు లంచాల కుంపటిలో మురిగింది. ఈ లంచాలు ఎన్నో ప్రతి డిపార్ట్మెంట్లో నాగారం మున్సిపాలిటీలో లంచాలు తీసుకుంటారు. ఇవాళ ఇరిగి వీళ్ళు రోడ్డు విషయంలో ఈ ఇంజనీర్ గారు, డిప్యూటీ ఇంజనీర్ గారు, ఏఈ గారు వీళ్ళందరూ ఈరోజు దొరకడం జరిగింది. ఇది ఏంటంటే ఎప్పుడైతే మున్సిపాలిటీ పదవీకాలం అయిపోయిందో అప్పటి నుంచి ఇప్పటిదాకా స్పెషల్ ఆఫీసర్ అని పెట్టిరు. ఇక్కడ ఈ స్పెషల్ ఆఫీసర్ కానీ ఏ ఆఫీసర్ కానీ ఇంతవరకు ఇక్కడికి ఎవరు వచ్చిన దాఖలాలు లేవు. ఈ ఈడ ఇష్టారాజ్యంగా మున్సిపల్ ఆఫీస్ తయారైంది. మొన్న ఇప్పుడు జరగబోయే ఈ ఈ ఎప్పుడైతే ఈ ఈ పదవీకాలం మున్సిపల్ చైర్మన్లది కౌన్సిలర్ది అయిపోయిందో అప్పటి నుంచి ఆఫీసర్ల రాజ్యం నడుస్తుంది. ప్రతి పనికి నోటు లేనిదే ప్రతి డబ్బు లేనిదే ఏ పని జరగట్లేదు. అంతే విషయం. వీళ్ళు దొరికిర్రు కానీ దొరకని వాళ్ళు ఈ మున్సిపాలిటీలో ఎంతోమంది ఉర్రు. ప్రతి దాని మీద నిఘా అనేది ఉంటుంది. ఈరోజు వీళ్ళ పాపం పండింది కాబట్టి ఈరోజు దొరికిర్రు. దీనికి నాగారం మున్సిపాలిటీ తరఫున మేము ఏసీబీకి ఏసీ మన ఏసీబీ రైజ్ చేసిన వాళ్ళకి, అట్నే ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు అందరు కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఈ ఈరోజు నేను ఒకటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఎవరైతే తప్పులకు పాల్పడుతున్నారో వాళ్ళని నిలదీయడానికి ప్రెస్ అండ్ ప్రెస్ వాళ్ళు కానీ అంతా దాహవ పడుతున్నారు. దీనికి మేము అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
చాలన్నా. అరే అదే అర్థం చేసుకో మళ్ళా.